Hero Ravi Teja film ఇండస్ట్రీలో చాలా కష్టపడి స్థాయికి వచ్చాడు. బహుశా అందుకే మనోడు స్టార్డమ్ను మెగాస్టార్ చిరంజీవి తర్వాత అలా బ్యాక్గ్రౌండ్ లేకుండా కష్టపడి వచ్చింది మనోడు అంటూ చెబుతుంటారు. ఇకపోతే ఎంతటి స్టార్ అయినా కూడా ఫ్యామిలీ మ్యాటర్ వచ్చేసరికి ఓ సాదా సీదా మనిషిగానే ఉంటారు. కానీ ఎందుకో ఇప్పుడు రవితేజ ప్రవర్తన నేటిజన్లకు కాస్త నొప్పిని కలిగిస్తోంది. నిన్నే ఆల్రెడీ భరత్ అంత్యక్రియలకు రాలేదని రవితేజను చాలా మంది నేటిజన్లు తిడుతున్న సంగతి తెలిసిందే. నిజంగానే తమ్ముడు చిత్రమైన బాడీని చూడడం ఇష్టం లేకపోయినప్పటికీ కడసారి చూపును చూడకపోతే ఎలా అంటూ ఇంటర్నెట్లో చాలా మంది నిలదీశారు. పైగా ఒక్కసారి ఖననం చేసిన తర్వాత తిరిగి ఆ బాడీకి రాదు కదా, ఒకవేళ మరోసారి రవితేజ చూద్దామన్నా కూడా. ఇప్పుడు మరో విషయం ఏంటంటే ఇంట్లో అంతటి దిగ్భ్రాంతకరమైన చర్య చోటు చేసుకున్నా కూడా ఈ రోజు షూటింగ్కి వచ్చేసాడట రవితేజ. అన్నపూర్ణ స్టూడియోస్లో ఇప్పుడు రాజా the great సినిమాను షూట్ చేయడానికి ఓ సెట్ వేయించాడు దర్శకుడు అనిల్ రావిపూడి. గతంలో తన భార్య చనిపోతే దిల్ రాజు షూటింగ్ ఆగకుండా నాలుగు రోజులు గ్యాప్ లో వచ్చేసినట్లు ఇప్పుడు రవితేజ అసలు బ్రేక్ అనేది తీసుకోకుండా ఈ రోజు షూటింగ్ వచ్చేసాడట. ఆయనేంటి ప్రొడ్యూసర్ కాబట్టి షూటింగ్కి రాకపోయినా పర్లేదు, కానీ ఈయన హీరో కదా, రాకపోతే చాలా నష్టం వస్తుంది, అందుకే వచ్చేసాడు అంటున్నారు యూనిట్ వర్గాలు. కానీ ఈ కమిట్మెంట్ అంతా ఎందుకు, తమ్ముడి కనీస విలువ కూడా ఇవ్వడా అంటూ సినిమా లవర్స్ అప్సెట్ అయ్యారు.